అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెల నుంచి పంపిణీ చేసేటువంటి రేషన్ పంపిణీలో కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ జిల్లాల వారికి మనకు ఇంటింటికి కూడా రేషన్ పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. ఇక అంతేకాకుండా మనకు మరొక 10 రోజుల్లో రేషన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది కాబట్టి ఈ యొక్క రేషన్ పంపిణీకి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనమైతే తెలుసుకుందాం. అంతేకాకుండా వీరికైతే రేషన్ రాదు, ఎవరికి రేషన్ ఇవ్వరు, వారి రేషన్ కార్డు ఉంటుందా ఉండదా అనేది కూడా చెప్తాను. అంతేకాకుండా మనకు 5 రకాల కొత్త సరుకులను కూడా పంపిణీ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఆ సమాచారాన్ని అంతా కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి రేషన్ కార్డులకు సంబంధించి, అలాగే కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారనే దాని గురించి, అలాగే రేషన్ పంపిణీకి సంబంధించినటువంటి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి ప్రతి ఒక్కరు కూడా. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో వీడియోస్ను ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా దాదాపు గత ప్రభుత్వంలో కూడా రేషన్ కార్డుల పంపిణీ అయితే జరిగింది. కొత్త రేషన్ కార్డులు అయితే ఎప్పటికప్పుడు పంపిణీ చేస్తూ వచ్చారు. ఇక రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా గత ప్రభుత్వంలో చూసుకుంటే మనకు ఎటువంటి సరుకులు అనేది పంపిణీ చేయలేదు రేషన్ పంపిణీలో. ఇక గతంలో చూసుకుంటే రేషన్ వాహనాల ద్వారా ఊరూరికి కూడా రేషన్ పంపిణీ చేసేవారు. అంటే ఇంటింటికి అని చెప్పారు, కానీ మనకు రేషన్ వాహనం అనేది మన ఊర్లో ఏదో ఒక ఇంటి దగ్గర వాహనం అనేది పెట్టి అక్కడికే అందరూ వచ్చి రేషన్ అనేది తీసుకునేవారు. ఈ విధంగా గత ప్రభుత్వంలో రేషన్ పంపిణీ అయితే ఉండేది. ఇక మన కొత్త ప్రభుత్వం వచ్చింది మన ఏపీలో. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంటంటే మనకు ఈ రేషన్ పంపిణీ అనేది అంటే ఇంటింటికి కూడా రేషన్ పంపిణీ అనే దాన్ని తాత్కాలికంగా నిలిపివేశారనమాట. ఇక మళ్ళీ కూడా తిరిగి ఈ ఇంటింటికి రేషన్ పంపిణీని ప్రారంభించాలని కూడా ప్రభుత్వం అయితే ఎదురు చూస్తూ ఉందన్నమాట. ఇక దీనికి సంబంధించి ఏవైతే మనకు ఇంటింటికి రేషన్ పంపిణీ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా కేవలం ఈ జిల్లాల్లో మాత్రమే అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. ఇక ఎందుకంటే ఆ ఏరియాలో మనకు చాలా ఇబ్బందిగా ఉందని రేషన్ పంపిణీ చేసుకోవడానికి, అంటే రేషన్ వెళ్ళి తెచ్చుకోవడానికి ఇబ్బందిగా ఉందని మనకు ఆ జిల్లాలో మాత్రమే ఈ రేషన్ పంపిణీ అనేది ఇంటింటికి కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉందండి. అది కూడా మనకు ఏదైతే గిరిజన ప్రాంతాలు ఉన్నాయో మనకు ఆ జిల్లాల్లో మాత్రమే ఈ యొక్క రేషన్ పంపిణీ ఇంటింటికి కూడా వేయడానికి ప్రభుత్వం మళ్ళీ కూడా అవకాశం కల్పించే అలా ఉంది. మనకు ప్రస్తుతానికైతే రేషన్ ఇంటింటికి కూడా ఈ రేషన్ దుకాణాల ద్వారానే ఇస్తూ ఉన్నారు. రేషన్ ఇంటింటికి కూడా పంపిణీ చేయట్లేదు రేషన్ వాహనాల ద్వారా. ఈ నేపథ్యంలోనే మనకు మళ్ళీ కూడా తిరిగి ఈ యొక్క రేషన్ పంపిణీని ఇంటింటికి కూడా ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో గిరిజన ప్రాంతాలు అక్కడ మాత్రమే ఇంటింటికి కూడా రేషన్ పంపిణీ విధానాన్ని కొనసాగించే అవకాశం అయితే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన జిల్లాల్లో అయితే మనకు మనం రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక దీంతో పాటు కూడా మనకు రేషన్కి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ కూడా తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేషన్ బియ్యాన్ని ఎవరైనా అమ్మినా కొన్నా కూడా చట్టరీత్యా నేరమని పరిగణించడం జరిగింది. అంటే ఎక్కువగా గతంలో కూడా ఉందన్నమాట ఈ రేషన్ బియ్యం అమ్మకూడదని. కానీ ఇప్పుడు వచ్చినటువంటి మన కొత్త ప్రభుత్వం అయితే దీనిపైన అయితే సీరియస్గా అయితే యాక్షన్ అయితే తీసుకుంటూ ఉందన్నమాట. ఇక ఎవరు కూడా రేషన్ బియ్యాన్ని అమ్మకూడదని, రేషన్ బియ్యాన్ని తప్పకుండా
రేషన్ బియ్యాన్ని ఎవరు కూడా అమ్ముకోకూడదని, అమ్ముకుంటే వారిపైన చర్యలు ఉంటాయని, వారి యొక్క రేషన్ కార్డులు అనేది తప్పకుండా రద్దు చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇప్పటికే మనకి ఎక్కడ చూసినా కూడా రేషన్ మాఫియాని అయితే అరికడుతూ ఉన్నారు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది. కాబట్టి మీరు రేషన్ బియ్యాన్ని అమ్ముకోకూడదని స్ట్రిక్ట్గా అయితే చెప్పడం జరిగింది. ఇక ప్రజలందరూ కూడా ఏం చేస్తున్నారంటే రేషన్ దుకాణాల ద్వారా రేషన్ అనేది తీసుకుని బహిరంగ మార్కెట్లో అయితే మనకు అమ్మేస్తున్నారనమాట. అమ్మేసి వారు తినగలిగినటువంటి సన్న బియ్యాన్ని అయితే తెచ్చుకుంటూ ఉన్నారు. ఇక రేషన్ దుకాణాల్లో ఇచ్చినటువంటి బియ్యాన్ని మేము తినలేకున్నామని కూడా ప్రభుత్వానికి వారు చెప్పడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ విధంగా మనకు రేషన్కి సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి మ్యాక్సిమం ఎవరు కూడా రేషన్ బియ్యాన్ని అయితే అమ్ముకోకూడదు. కాబట్టి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి రేషన్ బియ్యాన్ని ఈ నెల నుంచి వచ్చే నెల నుంచి రేషన్ తీసుకున్నా కూడా మీరు అమ్ముకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక అంతేకాకుండా రేషన్లో మనకు దీంతోపాటు 5 రకాల కొత్త సరుకులను కూడా పంపిణీ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే గత ప్రభుత్వంలో చూసుకుంటే కేవలం రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే కేవలం చక్కెర మరియు ఈ బియ్యం మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. ఇక బియ్యం ఉచితంగా ఇచ్చారు. చక్కెర మాత్రానికి మనకు 20 రూపాయలు అయితే తీసుకుని మనకు చక్కెర అయితే పంపిణీ చేయడం జరిగింది అనమాట రేషన్ దుకాణాల ద్వారా. ఇప్పుడు అలా కాదండి, మన కొత్త ప్రభుత్వం అయితే గత ప్రభుత్వానికి భిన్నంగా మనకు రేషన్లో 5 రకాల సరుకులను పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక కొత్త ప్రభుత్వం వచ్చిన మరుసటి నెలలోనే ఈ జూలై నెలలో మనకు చూసుకుంటే రేషన్ పంపిణీ అనేది ఎలా చేశారనేది చూస్తే మనకు రేషన్ పంపిణీ అయితే కేవలం కొత్త బియ్యం మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. ఇక ఎటువంటి సరుకులు అనేది కూడా మనకు ఈ రేషన్ పంపిణీలో అయితే ఇవ్వలేదన్నమాట ఈ జూలై నెల రేషన్లో. అది కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి పిఎం కిసాన్ గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద మనకు ఈ బియ్యాన్ని అయితే ఉచితంగా అందిస్తూ ఉన్నాయి. ఇక ఈ బియ్యంతో పాటు ఈ ఆగస్టు నెలలో ఏదైతే మనకు మరొక 10 రోజుల్లో రేషన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఈ యొక్క 10 రోజుల్లో రేషన్ పంపిణీ అనేది ప్రారంభమైతే ఈ యొక్క రేషన్ అనేది ఆగస్టు నుంచి మనకు కొత్త రూల్స్ ప్రకారం అయితే పంపిణీ చేస్తారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో మనకు ఇంటింటికి కూడా రేషన్ పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఏజెన్సీ ప్రాంతాలు కానీ గిరిజన ప్రాంతాలు ఇలా రేషన్ దుకాణాలు ఎక్కడైతే దూరంగా ఉంటాయో అటువంటి ప్రాంతాల్లో మనకు రేషన్ అనేది మనకు ఇంటింటికి కూడా పంపిణీ చేస్తారు. ఇక దీంతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాల్లో గోధుమ పిండి, చక్కెర, మనకు రాగి పిండి అంటే రాగులు, గోధుమలు, అలాగే నూనె, మనకు ఏదైతే కందిపప్పు, చక్కెర, ఈ 5 రకాల సరుకులను కూడా పంపిణీ చేస్తామని హామీ అయితే ఇచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ ఆగస్టు నెలలో రేషన్ తీసుకుంటారో వారందరికీ కూడా 4 లేదా 5 రకాల సరుకులను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. ఇక దీంతో పాటు కూడా మనకు రేషన్కు సంబంధించి ఏదైతే రేషన్ కార్డు ఖచ్చితంగా తప్పకుండా ఉండాలండి. ఎందుకంటే ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ 6 పథకాలు మీకు అమలు కావాలంటే తప్పకుండా మీరందరూ కూడా ఈ రేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అంటే రేషన్ కార్డు అనేది జాగ్రత్తగా పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే రేషన్ కార్డుకు సంబంధించి మీరు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయాలన్నీ మీరు గమనించి రేషన్ కార్డు అనేది రెడీగా పెట్టుకోండి. మీకు ఈ సూపర్ 6 పథకాలు కూడా ఈ రేషన్ కార్డు ద్వారా అమలు అవుతాయి. ఇక ఉత్తర రేషన్ పంపిణీనే కాకుండా ఏదైతే మనకు పండుగలు వచ్చినప్పుడు మనకు చంద్రన్న కానుకలు అయితే కూడా పంపిణీ చేస్తారు. రేషన్ కానుక అనేది దాంట్లో 4 లేదా 5 రకాల సరుకులను పెట్టి పండుగలకు మనకు సంక్రాంతికి, అలాగే ముస్లిం సోదరులకైతే రంజాన్కు ఇలా మనకు ఈ పంపిణీ అయితే చేస్తారన్నమాట. ఈ విధానాన్ని కూడా తీసుకురాబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఏది ఏమైనా కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెల నుంచి కూడా కొత్త విధానం అయితే అమలవుతుంది. ఈ కొత్త విధానం ప్రకారమే రేషన్ పంపిణీ అయితే ఉంటుంది. అలాగే ప్రతి నెల కూడా రేషన్ తీసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇక ఒక నెలలో రేషన్ తీసుకోకపోతే వచ్చే నెలలో రేషన్ కార్డు రద్దయ్యే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక రేషన్ కార్డులు కూడా వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మీరందరూ కూడా తప్పకుండా ఖచ్చితంగా మీరు ఈ రేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇది రేషన్కి సంబంధించి వచ్చిన అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.